Hello friends, welcome back to our channel. పసిపిల్లలతో కొనసాగిస్తున్న భిక్షాటనను అరికట్టేందుకు ప్రభుత్వం చేపట్టిన స్పెషల్ డ్రైవ్ ప్రభావం నగరంలో ఏమాత్రం కనిపించడం లేదు. ఏటా రెండుసార్లు అధికార యంత్రాంగం రెస్క్యూ బృందాలతో తనిఖీలు చేపడుతున్నా కొద్ది రోజులు నిలుస్తున్నాయి. అనంతరం యథావిధిగా కొనసాగుతున్నాయి. ఫిర్యాదులు చేస్తే గాలింపు చేపట్టి అదుపులోకి తీసుకుని చిన్నారులను సంరక్షణ కేంద్రాలకు తరలిస్తున్నారు తప్ప యాచనకు ప్రోత్సహిస్తున్న మాఫియా ఆట కట్టించలేకపోతున్నారు. దీంతో ఇతర ప్రాంతాల నుంచి పిల్లలను తెచ్చి బస్టాండ్లు, కూడళ్లు, జనావాసాలు ఉండే ప్రాంతాల్లో యాచన చేస్తూ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఈజీ మనీకి అలవాటు పడ్డ ఇతర రాష్ట్రాలకు చెందిన కొంతమంది ముఠాలుగా ఏర్పడి ఆయా ప్రాంతాల నుంచి చిన్న చిన్న పిల్లలతో నగరానికి వచ్చేస్తూ ఉన్నారు. మురికివాడలు, నగర శివార్లలో నివాసం ఏర్పరచుకుని చిన్నారులతో భిక్షాటన చేస్తున్నారు. పలక బలపం పట్టి పాఠశాలకు వెళ్లాల్సిన వయసులో నగర కూడళ్లు, జనం అధికంగా ఉండే ప్రాంతాలు, ముఖ్య కూడళ్లు, మార్కెట్లు, రద్దీ అధికంగా ఉండే పలు చోట్ల చిన్నారులతో మాస్కులు, ఇయర్ బడ్స్, హ్యాండ్ కర్చీఫ్లు, ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులను అమ్మిస్తూ ఉన్నారు. మరికొందరితో వాహనాలను శుభ్రం చేస్తూ ఉన్నారు. వందల సంఖ్యలో మహిళలు చంటి పిల్లలను ఎత్తుకుని భిక్షాటన చేస్తూ పసిపిల్లల బాల్యాన్ని క్యాష్ చేసుకుంటున్నారు. ఎండనక వాననక దుమ్ము ధూళిలో తిప్పుతూ చిన్నారులను చిరుప్రాయంలోనే చిదిమేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తనిఖీలు చేపట్టి చిన్నారులను చేరదీశారు. వారికి ఉచితంగా కార్పొరేట్ స్థాయిలో రెసిడెన్షియల్ విద్యను కూడా అందించారు. దీంతో గత ఎనిమిదేళ్ల కాలంలో బెగ్గింగ్ వ్యవస్థ సమూలంగా తుడిచిపెట్టుకుపోయిందని అధికార వర్గాలు ప్రకటించాయి. అయితే గత ఏడాది కాలంగా కాంగ్రెస్ ప్రభుత్వం బెగ్గింగ్ వ్యవస్థపై ఉక్కుపాదం మోపకుండా పట్టింపు లేనట్లుగా వ్యవహరిస్తుండటంతో బెగ్గింగ్ మాఫియా పేటరేగిపోతోందనే భిక్షాటన చేస్తూ వారి జీవితాలను అంధకారంలోకి నెట్టివేస్తున్న అధికార యంత్రాంగం చోద్యం చూస్తోందనే విమర్శలు పెరుగుతున్నాయి. పలు స్వచ్ఛంద సంస్థలు కూడా బెగ్గింగ్ మాఫియా ఆగడాలపై ఫిర్యాదులు చేసినా చర్యలు ఉండటం లేదని ఆయా సంస్థల నిర్వాహకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి యాచక మాఫియాపై కఠినంగా వ్యవహరించాలని కోరుతున్నారు. కాగా ఇదే విషయంపై జిల్లా సంక్షేమాధికారి సబిత మాట్లాడుతూ చిన్నారులతో భిక్షాటన చేయించడం నేరమన్నారు. కొంతమంది ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి పిల్లల ప్రాథమిక హక్కులను హరిస్తూ ఎండ వానల్లో తిప్పుతున్నారు. చిరుప్రాయంలోనే వారి ఆరోగ్యాన్ని నాశనం చేస్తున్నారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో ముందుగా భిక్షాటన చేసే వారిని గుర్తించి కౌన్సిలింగ్ చేస్తున్నాం, వినకపోతే కేసు నమోదు చేస్తున్నాం. కొద్ది రోజులుగా నగరంలో బెగ్గింగ్ బెడద తగ్గిందని తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.